ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండంలో విశ్వామిత్ర మహర్షి శ్రీరామ లక్ష్మణులకు ఈరోజు క్షీరసాగర మథనము, శివునిచే హాలాహల భక్షణము, అమృతము కొరకై దేవాసుల సంగ్రహం గురించి చెప్తున్నాడు. విశ్వామిత్రుడు మృదు వచనములతో వినిపించిన మధుర గాథను విని లక్ష్మణునితో కూడిన రాముడు అమిత ఆశ్చర్యమునకు లోనై ఆ మహర్షితో ఇట్లనెను: ఓ బ్రహ్మర్షి, గంగా దివి నుండి భువికి అవతరించుట, సాగరమును నింపుట మొదలగు ఘట్టములతో కూడిన ఈ గంగా అవతరణ కథ అత్యద్భుతమైనది, మిక్కిలి శ్రేష్టమైనది, పుణ్యప్రదమైనది. విశ్వామిత్రుడు వచించిన శుభప్రదమైన ఆ కథను లక్ష్మణునితో కూడి చర్చించుచుండగా రామునకు, అంటే వారిద్దరికీ, ఆ రాత్రి తెలియకయే గడిచిపోయెను. అనంతరము ప్రశాంతమైన ప్రభాత సమయమున శత్రు సంవారకుడైన రాఘవుడు ఆహ్నిక కార్యక్రమములను కార్యక్రమములను ముగించుకొని ఉన్న విశ్వామిత్ర మహామునితో ఇట్లు నుడివెను: విని తీరవలసిన ఉత్తమ గాథను వింటిమి. రాత్రి పవిత్రముగా గడిచినది. ఓ తపస్వి, ఈ కథను పూర్తిగా మననము చేయుచుండుటతో మాకు రాత్రి అంతయు క్షణము వలె గడిచిపోయినది. ఓ మునీశ్వర, నదులలో శ్రేష్టమైనది త్రిపథ గామిని అయిన పవిత్ర గంగానదిని మనము దాటుదము. నిరంతరము పుణ్యకార్యములయందే నిమగ్నులయుండు ఋషుల యొక్క నావ ఇచట ఉన్నది. ఇందు చక్కని ఆసనములు ఏర్పరచబడి ఉన్నవి. పరమ పూజ్యులైన మీరు ఇచ్చటికి వచ్చినట్లు గ్రహించి వారు పంపగా నావ త్వరితగతిని ఇచ్చటికి చేరియున్నది. అంతట విశ్వామిత్రుడు మహాత్ముడైన రాఘవుని పలుకులను విని ఋషులందరి తోడను రామ లక్ష్మణులతో కూడి నదిని దాటెను. అట్లు ఉత్తర తీరమునకు చేరిన పిమ్మట విశ్వామిత్రుడు తాము నదిని దాటుటకై తోడ్పడిన ఋషులను పూజించెను. పిమ్మట వారు గంగా తీరమున ఒక్క క్షణమాగి విశాల అను నగరమును దర్శించిరి. అనంతరము విశ్వామిత్ర మునీశ్వరుడు రామ లక్ష్మణులతో కూడి వెంటనే విశాల నగరమునకు చేరెను. రమ్యమైన నగరము అమరావతి వలె దివ్యముగా విరాజిల్లుచుండెను. మిక్కిలి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునికి నమస్కరించి ఉత్తమమైన విశాల నగర వైభవ విశేషములను గూర్చి తెల్పండని అభ్యర్థించెను. ఓ మహాముని, ప్రస్తుతము ఈ విశాల నగరమును ఏ రాజవంశము పరిపాలించుచున్నది? దాన్ని గూర్చి వినవలెనని కుతూహలపడుచున్నాను. దయతో తెల్పండి, మీకు పుణ్యము ఉండును. అంతటా మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరం యొక్క ప్రాచీన వైభవమును గూర్చి తెలుపుటకు ఉపక్రమించెను. ఓ రామ, శుభకరమైన దేవేంద్రుని కథను వివరించెదను వినుము. అట్లే ఈ దేశమున జరిగిన ఒక సంఘటనను గూర్చి వినుము. ఓ రామ మహానుభావ, పూర్వకాలమున కృతయుగమునందు దితిపుత్రులు బలశాలురు, అదితి కుమారులు ధర్మబుద్ధి కలిగి మహా పరాక్రమశాలురుగా ఉండిరి. ఓ నరోత్తమ, మహాత్ములైన దేవతలకు దైత్యులకు మనకు రోగములు ముసలితనము మరణము లేకుండుట ఎట్లు అను ఆలోచన కలిగెను. ఓ రామ, ఆ మహాత్ములు ఇట్లు ఆలోచించుచుండగా క్షీరసాగరమును మతించి దాని నుండి అమృతమును పొందుదము అను ఉపాయము వారికి తట్టెను. మిక్కిలి శక్తి సంపన్నులైన ఆ దేవదానవులు మందర పర్వతమును కవ్వముగు వాసుకిని త్రాడుగా చేసుకొని క్షీరసామ క్షీరసాగరమును చిలికినారు. ఇట్లు సముద్ర మథనము వేయి సంవత్సరములు జరిగిన పిమ్మట కవ్వపు త్రాడుగానున్న వాసుకి విషమును గ్రక్కుచు తన కోరలచే శిలలను కాటువేయసాగెను. వాసుకి కోరల నుండి అగ్ని జ్వాలల వలె భయంకరమైన ఆలాహల మహావిషము బయ బయలుదేరెను. ఆ విషాగ్ని దేవతలతో అసురులతో మనుషులతో కూడిన సమస్త జగత్తును దగ్ధమునర్పసాగెను. అంతటా దేవతలందరూ మహాదేవుడైన శంకరుణ్ణి శరణుజొచ్చి రక్షింపుము రక్షింపుమని వేడుకొనుచు ఆయన్ను స్తుతించినారు. దేవతల ప్రార్థనలను అందుకొని దేవదేవుడైన పరమశివుడు అచట ప్రత్యక్షమయ్యెను. శంఖ చక్రధారి అయిన శ్రీహరియు అచట ఆవిర్భవించెను. పిమ్మట శ్రీహరి ధర ఆసము చేయుచు శూలధారి అయిన శంకరునితో ఇట్లు నుడివెను. ఓ సురశ్రేష్ఠ, దేవతలలో నీవు ప్రప్రథముడవు. కావున దేవాసురులు సముద్రమును మతించినప్పుడు అందునుండి పుట్టిన మొదటి వస్తువు నీకే చెందవలయెను. అందువలన ఓ ప్రభు, అగ్రపూజగా భావించి ఈ విషయమును స్వీకరింపుము. శ్రీహరి ఈ విధముగా పలికి అచ్చటనే అంతర్ధానమయ్యెను. అంతటా పరమేశ్వరుడు దేవతల భయమును గమనించి శ్రీహరి యొక్క వాక్యములను ఆలకించి ఘోరమైన ఆలాహల విషమును అమృతమువలె భావించి స్వీకరించెను. గరళమున గరళమును తన కంఠమున నిలుపుకొని ఈశ్వరుడు గరళకంఠుడుగా వాసికెక్కెను. పిమ్మట ఆయన దేవతలను వీడ్కొని కైలాసమునకు ఏగెను. మహానుభావ, ఓ రఘురామ, అనంతరము దేవాసురులు అందరూ పాలసముద్రమును చిలుకుటలో నిమగ్నులైరి. ఇంతలో కవ్వంగానున్న మంద పర్వతము పాతాళమునకు దిగబడెను. అప్పుడు దేవదానవులు గంధర్వులు శ్రీ మహావిష్ణువు ఇట్లు స్తుతించిరి. ఓ మహాబాహు, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారము. ఈ మంద ఈ మందర పర్వతమును ఉద్ధరించి మమ్ము కాపాడుము. అంతట శ్రీహరి ఆ దేవాసురుల మొరను ఆలకించి లక్ష యోజనముల విస్తృతి గల కూర్మ రూపమును ధరించెను. అట్లు కూర్మ అవతారుడైన శ్రీహరి మందర పర్వతమును తన మోపున వహించి సముద్రముననే ఆనందముగా శయనించెను. అప్పుడు ఆయన వీపుపై కవ్వముగా తిరుగుచున్న మందరగిరి స్పర్శ శిశువునకు నిద్రవేళ తల్లి నిమురునప్పుడు కలుగు హాయివలే సుఖమయ్యెను. పిమ్మట విశ్వామిత్రుడైన కేశవుడు పిమ్మట విశ్వాత్ముడైన కేశవుడు పర్వతమును తన చేతితో పట్టుకొని దేవతల మధ్య తానొకడై సముద్రమును తానే చిలుకసాగెను. ఇట్లు ఇంకనూ వెయ్యి సంవత్సరములు గడిచిన పిమ్మట ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడైన ఒక మహాపురుషుడు క్షీరసాగరం నుండి ఉద్భవించెను. ఆయన పేరు ధన్వంతరి. ఆయన ఒక చేతిలో దండము, మరి ఒక చేతిలో కమండలము ధరించెను. ఇంకను ఆ సాగరము నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసలు ఆవిర్భవించిరి. ఓ పురుషశ్రేష్ఠ రామ, అప్సు అనగా జనము జలములను అనగా క్షీరములను మదించినప్పుడు ఆ రసము నుండి జన్మించడం వలన ఆ సుందర వనితలకు అప్సరసలు అని ప్రసిద్ధి ఏర్పడెను. ఓ కాకుత్స రామ, ఆ క్షీర సముద్రం నుండి సుందరాంగులైన అప్సరసలు అరవది కోట్ల మంది ఆవిర్భవించిరి. ఇంకను వేల కొలది స్త్రీలు అందుండి పుట్టి వారికి పరిచారికలైరి. దేవదానవులలో ఎవ్వరూ ఆ అప్సరసలను వారి పరిచారికలను భార్యలుగా స్వీకరింపలేదు. అందువలన వారందరూ సాధారణ స్త్రీలుగా ఉండిపోయినారు. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుని యొక్క కూతురు వారుని. ఆమె మధ్య దేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెదకుకొనుచు సముద్రం నుండి బయటకు వచ్చెను. ఓ రామ, ఓ మహావీర, దితిపుత్రులు అంటే దైత్యులు మాత్రము వరుణు కూతురైన వారుణ్ణి స్వీకరింపలేదు. కానీ అదితి పుత్రులు దేవతలు మాత్రం అనిందే అయిన పవిత్రురాలైన ఆమెను స్వీకరించిరి. సురను వారుణిని గ్రహింపకపోవుటచే దైత్యులు అసురులైరి. సురను వారుణిని పరిగ్రహించడం వలన దేవతలు సురులైరి. వారు వారుణిని గ్రహించి సంతృప్తులై మిగులు ఆనందించిరి. ఓ నరశ్రేష్ఠ రామ, ఆ పాల సముద్రం నుండి ఉచ్చైశ్రవము అను ఉత్తమ అశ్వము, కౌస్తుభము అను దివ్యమైన మణి, అట్లే ఉత్తమమైన అమృతము బహిర్గతమైనవి. ఓ రామ, అప్పుడు దేవతలు దైత్యులు అమృతమును పొందుటకై తీవ్రముగా పోట్లాడుకొనిరి. ఆ సందర్భమున దేవతలు పెక్కుమంది అసురులను సంవరించిరి. ఫలితముగా ఉభయ పక్షముల వారు కొందరు నశించిరి. ఓ మహావీర, ఈ సందర్భంగా దైత్యులు రాక్షసులు ఒక పక్షమున చేరిరి, దేవతలు మరి ఒక పక్షమున నిలిచిరి. ఆ ఉభయ పక్షముల వారికి ముల్లోకములకు ఆశ్చర్యము గొల్పునట్లు ఘోర యుద్ధము జరిగెను. ఆ రణమున ఉభయ పక్షముల యందు పెక్కుమంది మృతులైరి. పిమ్మట సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావంచే జగన్మోహనమైన మోహిని రూపమును దాల్చి క్షణములో అమృత కలశమును హస్తగతమనర్చుకొనెను. శాశ్వతుడు పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయనను ఎదిరించిరి. వారిని అతడు నుగ్గు నుగ్గు గావించెను. తనను శరణుజొచ్చిన దేవతలను ఆయన ఆదుకొనెను.
దేవతలకు దైత్యులకు మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధంలో వీరులైన అదితి పుత్రులు దేవతలు పెక్కుమంది దితిపుత్రులు అసురులను హతమార్చిరి. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారమును చేపట్టెను. ఋషులు చారణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకములను అతడు సంతోషంతో పరిపాలించుచుండెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో ఇంద్రుడిని సంహరింపగల పుత్రుని కొరకై దితి తపము చేయుట, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా చేయుట చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము.